మన ప్రార్థనకి జవాబు రాకపోవడం ఒకనొక కారణం ఏంటంటే మంచి ఉద్దేశంతో అడగట్లే. ఉద్యోగాన్ని అడుగుతున్నావా, వ్యాపారాన్ని అడుగుతున్నావా, ఇంటిని అడుగుతున్నావా, ఆరోగ్యాన్ని అడుగుతున్నావా? నువ్వేది అడుగుతున్నావో నువ్వు అడిగేది ఏ ఉద్దేశంతో అడగాలి? మంచి ఉద్దేశంతో అడగాలి. మంచి ఉద్దేశం అంటే ఏంటో చెప్తాను వినండి. అన్నమ్మ తల్లి ప్రార్థన చేస్తుంది. ఏమని ప్రార్థన చేస్తుంది? దేవా, నన్ను అందరూ చెప్పండి గొడ్రాలు అంటున్నారయ్యా, ఈ గొడ్రాలు తనాన్ని తొలగించడానికి నాకు ఒక బిడ్డను అయ్యా అని ప్రార్థన చేసిందా? నో. అయ్యా, నన్ను అందరూ హింసిస్తున్నారు, అందరూ రాళ్ళు వస్తున్నారు, నా యొక్క తోటి ఆమె పెనిన్నా నన్ను సూటిపోటు మాట్లాడుతుంది, ఎల్కానా దృష్టిని గొప్పవాని అవ్వాలి, పెనిన్నా దృష్టిని గొప్పవాని అవ్వాలి, ఈ షిలోహు మందిరంలోని ఎవరికి పుట్టినంత సుందరమైన బిడ్డ నాకు పుట్టి ఎవరైతే నన్ను గొడ్రాలు అన్నారో వారే నా ముందు తలదించుకోవాలా చెయ్యయ్యా అని ప్రార్థన చేయలేదండి. మరేమని ప్రార్థన చేసిందో తెలుసా అన్నా తల్లి? అయ్యా, నాకు బిడ్డనిస్తే సేవకుడని ఏలి కుమారులు బహు దౌర్భాగ్యంగా జీవిస్తున్నారయ్యా. అయ్యా, ఈ షిలోహు మందిరము పాడైపోతుందయ్యా. అయ్యా, ఈ షిలోహు మందిరములో ఆరాధన జరుగుతున్నాయి కానీ పరిశుద్ధత లేదయ్యా. అయ్యా, నీతి లేదయ్యా. అయ్యా, మందిరంకి వచ్చే బిడ్డల పట్ల పవిత్రత లేదయ్యా, సమాధానం లేదయ్యా. అయ్యా, మనుషులు జీవిస్తున్నారు కానీ వారి మధ్య ఏమైనా సఖ్యత లేదయ్యా. అయ్యా, నీవే గనక నాకు ఒక బిడ్డనిస్తే ఆ బిడ్డని పాడైన మందిరాన్ని బాగు చేయడానికి ఏ ఏలి కుమారులైతే ఏ మందిరంలో అయితే దుష్ట నిష్ట దుర్మార్గమైన పనులు చేస్తూ మందిరాన్ని పాడు చేస్తున్నారో వారి స్థానంలోనే నా కడుపును పుట్టే బిడ్డను పెట్టి పరిశుద్ధంగా ఎలా బ్రతకాలో నేర్పించడానికి నా బిడ్డను నీకు సమర్పిస్తానయ్యా అన్నది. హల్లెలూయా. అలా ప్రార్థన చేస్తున్నది కాబట్టే దేవుడు దురుద్దేశమా సదుద్దేశమా అడుగుతున్న తల్లి, గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నావు కదా, ఎలా చేస్తున్నావు? వివాహం కోసం ప్రార్థన చేస్తున్నావు కదా, ఎలా చేస్తున్నావు? ఉద్యోగం కోసం ప్రార్థన చేస్తున్నావు కదా, ఎలా చేస్తున్నావు? ఎప్పుడు నీ పొట్ట నీ కుటుంబం నీవు అనేటువంటి ఆలోచనతో నిన్ను నింపబడి ప్రార్థన చేస్తే, మేడల మీద కట్టాలని భోగేచ్ఛతో ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు ఆలకించడు. ఆ దురుద్దేశపు ప్రార్థనకి జవాబు రానే రాదు. మరి ఎలా ప్రార్థన చేయాలి? అయ్యా, నన్ను ప్రేమించి, నా చదువును ప్రేమించి, నా చదువు తగినటువంటి ఒక ఉద్యోగాన్ని నువ్వు ఇస్తే ఆ ఉద్యోగంతో వచ్చిన డబ్బులతో నీ పరిచర్యలో సహకారిగా ఉంటానయ్యా అని ప్రార్థన చేయి. హల్లెలూయా. అలా ప్రార్థన చేయి. నీ చదువు అయిన వెంటనే దేవుడు మంచి ఉద్యోగాన్ని నీకు ఇచ్చును గాక.
ఎలా ప్రార్థన చేయాలి? అయ్యా, నీవు మాకు ఒక మంచి ఇల్లు ఇస్తే ఆ ఇంటిలో దేవా చిన్నపాటి ప్రార్థనా స్థలాన్ని, ఆ చిన్న గజాల మధ్యలో ఒక ప్రార్థనా స్థలాన్ని ఏర్పాటు చేసుకుని నిత్యం అక్కడి నుంచి ఆరాధన జరిగేటువంటి దోప వేదికని నేను నిర్మించుకుంటానయ్యా. చిన్న ప్రార్థనా స్థలాన్ని ఇవ్వడానికి నాకు ఇంటి నువ్వయ్యా అని ఇంటి నిమిత్తమైన ప్రార్థన చేస్తే దేవుడిని సదుద్దేశపు ప్రార్థన ఆలకించి మంచి ఇల్లు ఇచ్చును గాక, మంచి వ్యాపారాన్ని ఇచ్చును గాక. దేవా, నువ్వు నన్ను స్థిరపరిచిన కొలది నేనేం చేస్తా, నీకు ఇస్తానయ్యా, నీ సన్నిధానంలో వాడబడతాను.